ಧನ್ಯವಾದಗಳು. ಇವಾಗ ನಮ್ಮ ಮಧ್ಯದಲ್ಲಿರುವಂಥ ನರಸಪ್ಪಣ್ಣವರು 10 ನಿಮಿಷಗಳ ಕಾಲ ದೈವ ಸಂದೇಶವನ್ನು ತಿಳಿಸಿಕೊಡ್ತಾರೆ ಪ್ರಿಯರೇ. ಈ ಸಮಯವನ್ನು ಅವರಿಗೆ ಒಪ್ಪಿಸಿಕೊಡುತ್ತೇನೆ.
చేరి కూడి వచ్చినటువంటి దేవుని పిల్లలందరూ కూడా మన ప్రభు ప్రియ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరూ కూడా వందనాలు ప్రియులారా. ఓకే అండి, ప్రార్థన చేసుకొని మనం వాక్య సందేశంలోకి వెళ్ళిపోదామండి. ప్రార్థన. మమ్మల్ని ఎంతగానో ప్రేమించినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వందనములు నాయన. ఇదిగో తండ్రి, మమ్మల్ని తండ్రి క్షేమంగా నాయన మా ప్రయాణం అంతటిలోనూ కూడా క్షేమంగా మమ్మల్ని ఈ యొక్క ప్రాంతానికి నడిపించినటువంటి విధానానికి వందనములు దేవా. ఇదిగో తండ్రి, మీ పిల్లల మధ్య చేరినైనా మీ విలువైన వాక్కులను తండ్రి మేము నేర్చుకున్న చుండగానైనా మాకు సహాయం చేయండి. ఇదిగోనైనా చెప్పుచున్న మాకును కూడా తండ్రి సముచితమైనటువంటి జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని, పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని దయచేయండి. వింటున్న మీ పిల్లలకు కూడా తండ్రి వినగల మంచి మనసును ప్రసాదించండి, గ్రహించగల చెవులను ప్రసాదించమని వేడుకుంటూ చిన్ని ప్రార్థన మా ఆత్మల రక్షకుడును మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి.
ఆమేన్.
ఓకే ప్రియులారా, అదేవిధముగా నాకు ఇలాంటి అవకాశాన్ని కల్పించినటువంటి తండ్రి అయిన దేవునికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి దైవజనులు ఇరువురు కూడా నా నిండు మనసుతో వందనాలు తెలియజేసుకుంటున్నాను ప్రియులారా. ఈ లోకములో చాలామంది చాలా రకాలుగా మానవ పుట్టుక గురించి మాట్లాడారు అండి. మానవ పుట్టుక గురించి ఎన్నో పుస్తకాలను కూడా వాళ్ళు రచించి వారి మనసులో ఉండే, వారి తలంపుల్లో ఉండే దాన్ని చెప్పారండి. కానీ ఎవరైనా కరెక్ట్గా చెప్పారని మనం ఆలోచిస్తే ఎవరు కూడా కరెక్ట్గా చెప్పలేదు ప్రియులారా. జీవ గ్రంథమైన బైబిల్ గ్రంథం మాత్రమే మానవ పుట్టుక గురించి చాలా చక్కగా వివరించింది. ఏమండి, మీరు బాగా ఆలోచిస్తే హైందవ పండితులైనటువంటి వారు మనిషి ఎలా పుట్టాడని వాళ్ళు రాసుకున్నారంటే, దేవుడికి ఒకరేమో తలభాగం నుండి వచ్చారని, మరొకరేమో భుజముల నుండి వచ్చారని, మరొకరేమో ఉదరము నుండి, ఇంకొకరు పాదముల నుండి పుట్టారని వాళ్ళ యొక్క పుస్తకాల్లో వాళ్ళు వ్రాసుకున్నారు పిల్లరా. ఇలా పుట్టడానికి ఆస్కారం ఏమైనా ఉందా? మనం మనసు పెట్టి ఆలోచిస్తే ఎక్కడైనా మనిషి అనేవాడు తల నుంచి పుడతాడా? లేదా భుజముల నుంచి పుడతాడా? ఏమండి, ఇది అసాధ్యమైన పని. కానీ వాళ్ళు కల్పించుకొని వాళ్ళ ఊహలో నుండి వచ్చినవి ఇవన్నీ కూడా. అలా పుట్టడానికి ఏమాత్రము కూడా అవకాశమే లేదు. ఏమండి, శాస్త్రం కూడా అంతే. ఒక ఈగ జీవిత చరిత్రను, ఈగ ఇలా పుడుతుంది, ఇలా గుడ్డుగా ఉండి ఇలా పొదిగి ఇలా ఇలా అవుతుందని దాని చరిత్ర చెప్పిందే తప్ప మనిషి యొక్క ఆకారాన్ని గురించి చాలా వరకు చెప్పలేదు. బైబులే దాన్ని విషదపరిచింది. ఏమండి, లేదంటే మనిషి ఒక జీవి నుంచి వచ్చాడు, కోతి నుండి వచ్చాడు అన్న దాన్ని చెప్పారే తప్ప మనిషి దేవుని నుండి వచ్చాడు అన్న దాని గురించి చెప్పలేదు ప్రియులారా. ఎందుకంటే మనిషి యొక్క జీవన విధానము, మనిషి ఈ సృష్టిలో ఎంత గొప్పవాడు అంటానికి నేను కొన్ని రుజువులు చూపిస్తా. ప్రియమైన దేవుని వార్లరా, వజ్రం అనేది ఎంత విలువైనదండి. ఏమండి, నా మాటలు అందరూ కూడా అర్థమవుతున్నాయి కదా తెలుగు. వజ్రం అనేది ఎంత విలువైనదండి. దాన్ని మనము ఎక్కడ పడితే అక్కడ విసిరేయము. ఏమండి, దాన్ని మనం ఎక్కడ పడితే అక్కడ విసిరి పారేయము. దాన్ని జాగ్రత్తగా పెట్టుకుంటాం. ఎందుకంటే అది విలువైనది, చాలా ఉన్నతమైనది. ఏమండి, మనిషి కూడా చాలా విలువైన వాడండి. మనిషి కూడా చాలా చాలా విలువైన వాడు. గనుక ఈ మనిషి తన జీవితం ఎందుకు జరిగిందో, తన జీవితము ఎందుకు దేవుడు ఇచ్చాడో అన్న దాన్ని అర్థం చేసుకొనక తమ జీవితాలను విచ్చలవిడిగా పాడు చేసుకుంటున్నారు. ఏమండి, మనం గాజు పెంకులకు ఎక్కువ విలువిస్తామా, వజ్రానికి ఎక్కువ విలువిస్తామండి? వజ్రానికే కదా చాలా ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చేది వజ్రానికే ప్రియులారా. అలాంటి వజ్రముతో కూడా దేవుడు మనల్ని పోల్చాడు. కానీ మనిషి మాత్రం ఈరోజు తృప్తి లేని వాడిగా, ఏమండి, ఎంత ఏది చేసుకున్నా కూడా తృప్తి లేని వాడిగా ఉన్నాడు. ఏమండి, ఒక సందర్భాన్ని చెబుతానండి. సామెతల గ్రంథము 30వ అధ్యాయంలో ఒక దాని గురించి మాట్లాడతాడు దేవుడు. ఒకసారి చూడండి, సామెతల గ్రంథము 30వ అధ్యాయము 15వ వచనాన్ని మనం చదువుదాము. సామెతల గ్రంథము 30వ అధ్యాయము 15వ వచనం చదివి వినిపించాను కొంచెం. సామెతల గ్రంథము 30వ అధ్యాయము 15వ వచనం.
జలగజకు
జలగకు ఇమ్ము ఇమ్ము అను ఇద్దరు కూతుళ్ళు కలరు, తృప్తి పడినవి 3 కలవు, చాలును అను పలుకునవి 4 కలవు. ఏమండి, ఇక్కడ జలగ గురించి దేవుడు మనకు పరిచయం చేస్తున్నాడండి. జలగ అంటే తెలుసు కదా. ఏమండి, నారు నాటేటప్పుడు మన కాళ్లకు పట్టుకుంటాయి, వాటిని ఏమంటారు ఇక్కడ?
జిగిలి. మా తెలుగులో జలగ అంటారండి. అది ఏం చేస్తుందంటే రక్తాన్ని పీల్చుకుంటుంది. ఏం చేస్తుంది? రక్తాన్ని మన చర్మం మీద ఇక్కడ పట్టుకుంటే లోపలుండే రక్తాన్ని పీల్చుకుంటుందండి. ఏమండి, దాని టాలెంట్ ఎలా ఉందో చూడండి. మనకు చర్మం ఉంటుంది, చర్మం కింద మాంసం ఉంటుంది, మాంసంలో నరాలు ఉంటాయి. ఏమండి, అక్కడ ఉన్నటువంటి రక్తాన్ని పీల్చుకుంటుందండి. ఏంది? జలగ. ఈ జలగ రక్తాన్ని పీల్చుకొని దీనికి ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి లక్షణం రక్తాన్ని పీల్చుకోవటం. రక్తాన్ని పీల్చుకుంటుంది, పీల్చుకుంటుంది, కానీ ఇది ఏం చేయదంట? తృప్తి పడదు. ఏం పడదు? నాకు చాలు అనిపించుకోదంట.
చాలు.
ఏది? జలగ.
ఏమనగా
జలగ. ప్రియులారా, మనిషి బ్రతుకులు కూడా ఎంత సంపాదించుకున్నా, ఎన్ని విధాలుగా బాగుపడినప్పటికీ కూడా ఏమంటే ఏదో కొరత, ఏదో కొరతలా అనిపిస్తూనే ఉంటుంది మనిషికి. ఏమండి, అన్నీ సంపాదించుకుని ఉంటాడు, తినటానికి అంత బాగానే ఉంటుంది, ఇంకా ఏదో లేదు. మనిషి యొక్క జీవితం ఎలాంటిదంటే ప్రారంభంలో పడుకోవడానికి చాపు ఉంటే చాలు అనుకుంటాడు. ఏది? పడుకోవడానికి చాపు ఉంటే చాలురా, నేను పడుకుంటాను అనుకుంటాడు. చాపు ఉన్న తర్వాత తలగడ ఏదైనా ఉంటే బాగుండేది. అసలు ఏదంతా తృప్తి పొందడండి మనిషి. తలగడ ఉన్నప్పటికీ అయ్యో ఫ్యాన్ ఉంటే బాగుండును. ఏమండి, తృప్తి పొందుతున్నామా? లేదు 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 లేదు. జలగకున్న లక్షణమే మానవునికి కూడా ఉన్నది. ఏమండి, మానవునికి కూడా ఉన్నది జలగకున్నటువంటి లక్షణమే. ఇలా గుడిసె ఉన్నవాడు ఇల్లు కావాలనుకో, ఇల్లు ఏమండి, ఇలా మనం వెళ్ళిపోతుంటే చాలా చాలా అనుకుంటూనే ఉంటాం. తృప్తి అనేది మానవ జీవితంలో లేదు. ఏమండి చూడండి, ఇంకో మాట కూడా అదే సామెతల గ్రంథంలో 19వ అధ్యాయంలో ఆయన మాట్లాడుతున్నాడు. ఎప్పుడు తృప్తిగా ఉంటాడో దాని గురించి కూడా చెప్పాడు. సామెతల గ్రంథము 19వ అధ్యాయము, ఏమండి, 19వ అధ్యాయం 23వ వచనాన్ని చూడండి ఒకసారి.
యెహోవాయందు భయభక్తులు
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనము అన్నాడు చూడండి. ఏమండి, దేవుని మీద భయభక్తులు కలిగి ఉన్నవాడే తృప్తిగా ఉంటాడు, తృప్తిగా ఉంటాడు. ఏమండి, దేవుని మీద భయభక్తులు కలిగి జీవించినటువంటి వ్యక్తి యేసు ప్రభులు వారు ప్రారంభంలో.
అది కలిగిన వారికి తృప్తి లేదు.
ఏమండి, ఆయన అన్నీ ఉన్నా కూడా, ఏమండి, అన్నీ ఉన్నప్పటికి కూడా, ఏమండి, ఈ సృష్టిలో ఎక్కడ ఏమున్నది అన్నది యేసు ప్రభుల వారికి క్షుణ్ణంగా తెలుసు. అయినప్పటికీ కూడా ఆయన ఎలా జీవించాడండి ఈ భూమి మీద? నక్కలకేమో బొర్రెలున్నాయి, ఆకాశ పక్షులకేమో గూళ్ళున్నాయి, నాకు మాత్రం ఏం లేదు, తలవాల్చుటకైనను స్థలము లేదు. ఏమండి, అన్నిటిని కూడా ఏమండి, ప్రారంభంలో యూదా మత సాంప్రదాయాన్ని అనుసరించినప్పుడు పౌలు గారు ఎలా ఉన్నాడండి? ఎలా ఉన్నారండి? బాగా క్రూరుడుగా ఉన్నాడు కదా. యేసు దగ్గరకు వచ్చేసరికి సాధు జంతువుగా మారిపోయాడు. నాకు ఇచ్చినటువంటి సమయాన్ని నేను వినియోగించుకుంటాను, మీకు త్వర త్వరగా చెప్పే ప్రయత్నం చేస్తా ప్రియులారా. ఉదాహరణకు మనిషి యొక్క జీవితం ఎలాంటిదంటే, ఒక తండ్రికి నలుగురు కుమారులు ఉన్నారు. నలుగురు కుమారులు కలిసి వాళ్ళు మంచిగా ఒక బిల్డింగ్ కట్టించుకొని, ఒక ఇల్లు కట్టుకొని ఉన్నారంట. అలా ఉన్న కొలది వారికి ఆర్థిక ఇబ్బందులు వచ్చేసి ఆ ఇంటిని అమ్మేద్దాము అని బేరానికి పెట్టేశారండి. బేరానికి పెట్టినటువంటి సమయంలో ఇంట్లో షార్ట్ సర్క్యూట్ అయ్యి మరి ఇల్లంతా కూడా కాలిపోయిందండి. ఇల్లు కాలిపోయిన తర్వాత తండ్రి ఏమో నా కష్టార్జితముతో కట్టుకున్నటువంటి ఇల్లు కాలిపోయిందని లబోదిబమని ఏడుస్తున్నప్పుడు పెద్ద కుమారుడు వచ్చేసి, నాన్నగారు మీరెందుకు ఏడుస్తున్నారు? ఏమండి, మీరెందుకు ఏడుస్తున్నారు? మనం ఇల్లును అమ్మేసాం కదా, మన ఇంటిని అమ్మేసాం కదా, నువ్వు ఎందుకు ఏడుస్తావు ఇంకా అనేసరికి, అవును కదా, నిజమే కదా, మనం ఇంటిని అమ్మేసాం కదా, మనం ఏడవలసినటువంటి అవసరత ఎందుకుంది అని ఏడుపు ఆపేశాడండి. ఏడుపు ఆపేయగానే చిన్న కుమారుడు వచ్చేసి మరొక మాట, పిడుగు లాంటి మాట చిన్న కుమారుడు వచ్చేసి చెప్పేస్తున్నాడు. అవును నాన్నగారు, వాళ్ళు ఇల్లు కొనాలంటే ఇల్లు బాగుంటేనే కదా మనం చెప్పినటువంటి రేటుకు కొనగలరు. కాలిపోయిన దానికి మనం ఎక్స్పెక్ట్ చేసినంత ధనాన్ని ఇవ్వలేరు కదా అనేసరికి మరలా ఏడుపండి, మరలా ఏడ్చుతున్నాడు. ప్రియమైన దేవునారా, పౌలు గారు జీవితంలో కూడా ఇలా ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడో ఖచ్చితంగా ఆయన కూడా ఏమైపోయాడు? సాధు జంతువుగా మారిపోయాడు. ఇంకో మాట చూడండి, యోబు గ్రంథము 39వ అధ్యాయము, యోబు గ్రంథము 39వ అధ్యాయము 5వ వచనం చూడండి ఒకసారి.
అడవి గాడిదను
అడవి గాడిదను స్వేచ్ఛగా పోనిచ్చువాడు ఎవడు అంటున్నాడండి.
స్వేచ్ఛగా పోనిచ్చువాడెవడు?
అడవి గాడిద ఏమండి మనకు తెలిసేమండి ఈ పదం ఏమన్నా? అడవి గాడిద. ఊర్లో ఉండే గాడిదల గురించి మనకు బాగా తెలుసు కదా. ఈ గాడిదలను మరి ప్రారంభంలో వీటిని దేనికి ఉపయోగించేవారంటే, ఊర్లో ఉన్న గాడిద గురించి చెప్తున్నాను నేను కొంచెం మీకు అర్థం కావటానికి కోసం. ఈ గాడిదను ప్రయాణాలకు ఉపయోగించేటవాళ్ళు. ఏ గాడిద? ఊర్లో ఉండే గాడిద. ఇది అడవి గాడిద. ఇక్కడ అడవి గాడిద గురించి చెబుతూ అక్కడ మనకు జలగ గురించి ఎలాగైతే చెప్పాడో దేవుడు, ఈ అడవి గాడిద గురించి చెబుతూ మనకు ఒక మాట నేర్పుతున్నాడు. ఇదొక్క మాట చూపించి నేను ముగించే ప్రయత్నం చేస్తాను ప్రియులరా. నాకు ఇచ్చినటువంటి టయాన్ని నేను వినియోగించుకుంటాను. ప్రియులరా, అడవి గాడిదను ప్రయాణాల్లో మనం ఉపయోగించుకుంటాం. ఊర్లో ఉన్న గాడిదను ప్రయాణాల కోసం మనం ఉపయోగించుకుంటాం. ప్రారంభంలో అందరూ కూడా గాడిదల మీదనే ప్రయాణం చేశారు. ఇప్పుడైతే మనకు అన్ని వాహనాలు వచ్చేసాయి కాబట్టి మనం ఇలా ప్రయాణిస్తున్నాం. అప్పుడు వాళ్ళకి ఏవి లేవు కాబట్టి గాడిదనే ఉపయోగించుకొని వాళ్ళు ప్రయాణాలు జరిగించేటవాళ్ళు. ఏమండి, యేసు ప్రభును కూడా యోసేపు గారు మరియను యేసు ప్రభును గాడిద మీదే ప్రయాణం చేసి తీసుకెళ్ళినట్టుగా మనం చూస్తాం కదండి లూకా సువార్తలో. ఓకే ప్రియులరా, ఈ అడవి గాడిద గురించి మనం కొంచెం తెలుసుకుందాం. అడవి గాడిదను స్వేచ్ఛగా పోనిచ్చువాడు ఎవడు? అడవి గాడిద కట్లను విప్పువాడు ఎవడు? ఏమండి, ఈ అడవి గాడిద అంటే మనము చేసే పెళ్ళిళ్ళలో కానీ, ఏమండి తిరణాల్లో కానీ మనము చేసే కోలాహలము అంతా ఇంత కాదండి. ఏమండి, మామూలు కోలాహలం చేయం, పెద్ద పెద్ద డీజేలు పెట్టి, పెద్ద పెద్ద బాక్సులు పెట్టి, డ్యాన్సులు, చిందులు, ఏమండి తిరణాలు చూసింటారు కదా మీరు. అలాంటి తిరణాల్లో ఏమండి ఇలాంటి గాడిదను వచ్చి పెట్టితే అంటే దాని యొక్క లక్షణం ఏదైతే ఉందో దాన్ని మాత్రం విడిచిపెట్టదు ఈ అడవి గాడిద అనేది. ఏమండి, ఈ అడవి గాడిద అనేది దారి ఎమ్ముట ఎన్ని డీజిల్ పెట్టినప్పటికి కూడా అది దాని స్వభావాన్ని కోల్పోదు. ఈరోజు క్రైస్తవులుగా మనం ఏమండి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతే వాళ్ళ మారిపోవటం, ఏమండి మన దగ్గరకు వస్తే చర్చిలోకి వస్తే క్రైస్తవులుగా మారిపోవటం. చూడండి ఎలా ఉన్నా ఒక గాడిదకు ఉంది ఆ స్వభావం. ఏమండి, సృష్టిలో నువ్వు ప్రథముడు, తర్వాత వజ్రం లాంటి వాడు అని అనుకున్నాం కదా. మన జీవితం ఎంత గొప్పదని చెప్పుకున్నాం కదా.
ఒక గాడిదకు ఉంది ఆ స్వభావం. ఏమండి, అడవి గాడిద. ఇంకోటి ఉందిలేండి, అడ్డగాడిద. ఎవరు అడ్డగాడిద? మనమే. ఎవరైతే దేవుని మాట వినక దేవుడు చెప్పినట్ల జరిగించుకోకుండా ఉన్నాడో వాడు అడ్డగాడిద. తల్లిదండ్రుల మాటను వినక ఏమండి ఊరు మీద పడి తిరుగుతాడే వాడు అడ్డగాడిద అన్నాడు దేవుడు. ఏమండి, ఈ యొక్క గాడిదకు ఉన్నటువంటి లక్షణం ఏంటంటే ఏమండి, దాని స్వభావాన్ని ఎంతమందిలో ఉన్నప్పటికీ కూడా అది మార్చుకోదు, ఎవరిని కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటుంది ఆ అడవి గాడిద. ప్రియమైన దేవుని వార్లరా, మనము ఎలాంటి ఫలములు ఫలిస్తున్నామో అది చూద్దాం. ఏమండి, ఇదొక్క మాట అండి, ఇంకో మాట చూపించేసి నేను ముగించేస్తాను. యేసు ప్రభుల వారి మాట చూపించేసి నేను ముగించే ప్రయత్నం చేస్తాను. యోహాను సువార్త 15వ అధ్యాయము, యోహాను సువార్త 15వ అధ్యాయం 16వ వచనాన్ని చూద్దామండి. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన
15,
15, 16 రైట్.
16. మీరు ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరిట
మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరుట తండ్రిని ఏమి అడుగుదురో అది మీకు అనుగ్రహింపబడునట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీరు ఫలములు నిలిచి ఉండుటకును నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించి తిని.
అది మీరు వెళ్ళి ఏర్పరచుకుని నియమించితిని.
యేసు ప్రభులు వారు 12 మంది శిష్యులకు చెప్పుచున్నాడండి. మానవుణ్ణి దేవుడు ఎందుకు ఏర్పరచుకున్నాడని చెప్పుచున్నాడంటే, మీరు వెళ్ళి ఏం చేయమన్నాడు? ఫలములు ఫలించాలి అంటున్నాడండి. ఏమండి, ఇదొక్క మాట చెప్పేసి నేను ముగించేస్తా. ఫలములు ఫలించాలి అంటున్నాడు. ఫలిస్తున్నామా? ఏమండి, ఫలిస్తున్నామా? ఒకసారి మనల్ని మనమే ఆత్మవిమర్శన చేసుకుందామండి. ఆత్మ విమర్శన. ఫలిస్తున్నామా? ఏమండి, ఈ వర్షాకాలం కదండి, ఒక అరటి తోట అయినప్పటికీ, ఒక బొప్పాయి తోట అయినప్పటికీ, ఇంక మరి ఏ తోట అయినా కానివ్వండి, గాలి వాన వస్తే ఏమైపోతుందండి? ఏమండి, గాలి వాన వస్తే ఆ యొక్క తోట అనేది ఒరిగిపోతుంటుంది. ఒరిగిపోయి దానికి ఉన్న ఫలములు రాలిపోతుంటాయి. ఈ వర్షాలు ఎక్కువ అవడం వలన ఓ పత్తి చెట్లు చూడండి, ఏదైనా కానివ్వండి, అది కాసినటువంటి కాపు అనేది ఏమైపోతుందంటే రాలిపోతుంటుంది. ఏమండి, ఫలాలు ఏవైతున్నాయో అవి రాలిపోతుంటాయి.
మనము కూడా మనకు కూడా కొన్ని శోధనలు అనేటివి వస్తుంటాయి. వచ్చినప్పటికి కూడా వాటిని తట్టుకొని ఏం చేయాలంటున్నాడంటే ఫలించాలి, అభివృద్ధి పొందాలి. సంఘం అనేది అభివృద్ధి చెందాలి. ఏమండి, రక్షణలో లేని వారిని కొందరినైనా దేవుని యొద్దకు నడిపించాలి. ఇదండి ఫలించటం అంటే. చేస్తున్నామా? వారి దగ్గరికి వెళ్ళిపోయినప్పుడు వారిలా మారిపోవడం. ఏమండి, క్రైస్తవులుగా ఉన్నప్పుడు ఇప్పటిదాకానండి మనలో భక్తి అనేది ఎప్పటి వరకు ఉంటుందంటే ఇప్పటిదాకా ఉంటుంది. చర్చి దాటిన తర్వాత ఎమ్మటినే కూడా మనలోకి మరలా చంద్రముఖి దూరినట్లు దూరిపోతుంటుందండి. నిజంగా ఇక్కడ ఉన్నంత వరకు, ఆలయంలో ఉన్నంత వరకు మనలో విపరీతమైనటువంటి భక్తి పొంగుకొని వచ్చేస్తుంటుంది. మరి ఈ భక్తి బయటకు వెళ్ళిన తర్వాత ఈ ఫలాలు ఏమైపోతున్నాయి ఆలోచించారా? ఆలోచించారా? ఖచ్చితంగా ఇలా ఉంటే మనము దేవుని దృష్టిలో మళ్ళీ వాంఛకులుగా మిగిలిపోతాం. ఖచ్చితంగా ఫలములు ఫలించి ఇవ్వాలి దేవునికి. ఫలించిన చెట్టుని ఏం చేయమన్నాడు దేవుడు? నరికి అగ్నిలో పరవేయమన్నాడు. మనం ఇంకనూ ఉన్నామంటే క్రీస్తు యొక్క దయ. నాయనా చూస్తాను నాయనా, ఇలాంటి దైవ సేవకుల మాటలు వినిపిద్దామని దేవుడు అదే కదండి అక్కడ ఆ మొక్క సందర్భం ఉదాహరణ. ఏమండి, ఏమంటాడు? ఇదొక్క సంవత్సరం చూస్తానే, దీనికి మరలా ఎరువేసి ఏమండి నీరు పోసి తోటమాలిగా నేనుండి దీనికి చేస్తాను, సేవలు చేస్తాను. ఇది ఫలించకపోతే అప్పుడు నరికి. కనుక ఇలాంటి వాక్కుల ద్వారా మరల దేవుడు మనల్ని ఫలించమని చెబుతున్నాడు. కనుక మీరు ఫలించేవారుగా ఉంటారని ఆశిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్న ప్రియులరా, చిన్ని ప్రార్థన చేద్దాం వాక్య నిమిత్తం. పరిశుద్ధుడు అయిన మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి వందనములు స్తోత్రములు దేవా. ఇదిగో తండ్రి, మీ పిల్లలకునైనా మీ మాటలనైనా కొన్నిటిని బోధించానైనా, వినబడినటువంటి మాటనైనా ఎంత మాత్రం నిష్ప్రయోజనం కాకుండా మా హృదయాల్లో ఫలించి మీ కొరకునైనా ఫలములు తెచ్చేవారుగా మేమందరం ఉండుటకు కృప చూపుతారని ఆశిస్తూ ఈ చిన్ని ప్రార్థన మా ఆత్మల రక్షకుడును మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.